మనం ప్రెగ్నెన్సీలో ఇట్లా ట్రావెల్ చేయొచ్చా అని చెప్పి ఎక్స్ట్రా కేర్ఫుల్గా చూసుకున్నారు అనమాట. అంటే India కి ఎందుకు ట్రావెల్ చేసారు, ఇప్పుడు యూకేలోనే డెలివరీ చేయించుకోవచ్చు కదా.
గుంటూరు అబ్బాయి వరంగల్కి వచ్చిండు ఈరోజు.
సో నా గోల్డ్ బ్యాంక్లో ఉండే. హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ అకేషన్ జరగబోతుంది నాకు ఎస్పెషల్లీ. సో ఇది శ్రీమంతం వీడియో. అంటే మెయిన్గా పెద్దగా ఫంక్షన్ చేసింది కాకుండా ఇంట్లో ఫిఫ్త్ మంత్ దాటక ముందే ఒళ్ళో పలహారాలు పెట్టించాలి అని చెప్పి మమ్మీ ఈరోజు శ్రీమంతం అరేంజ్ చేసింది అనమాట ఇంట్లో. నేను యాక్చువల్గా యూకే నుండి ఇండియాకి వచ్చింది నైన్టీన్త్ వీక్ అట్లా ఆ టైంలో అనమాట. సో వచ్చిన వీకే నాకు పలహారాలు పెట్టించింది. ఎందుకంటే ఎస్పెషల్లీ తెలంగాణలో, I mean different ప్లేసెస్లో డిఫరెంట్ ట్రెడిషన్స్ ఉంటాయి. వరంగల్లో ఫిఫ్త్ మంత్ దాటక ముందే శ్రీమంతం చెయ్యాలి అని అంటారంట. సో అందుకని నేను రావడమే ఫోర్త్ అయిపోయాక, అంటే I mean ఫిఫ్త్లో వచ్చా కాబట్టి ఫిఫ్త్ మంత్ ఇంకా అయిపోలేదు, ఇంకొక వీక్ ఉంది. సో ఆ లోపే వీ ఇట్లా ఐదుగురిని పిలిపించి ఒళ్ళో పలహారాలు పెట్టిద్దామని చెప్పేసి మమ్మీ ఇట్లా ఈరోజు ఇంట్లో అరేంజ్ చేసింది. సో మమ్మీది ఒక కొత్త చీర ఉంటే ఆ చీర పెట్టించి అండ్ అత్తమ్మ వాళ్ళని, అక్క వాళ్ళని, దగ్గర వాళ్ళని పిలిపించి ఒక ఫైవ్ మెంబర్స్ని పిలిపించి పలహారాలు పెట్టించింది అనమాట. ఈరోజు అదే ఈవెంట్. తర్వాత ఫిఫ్త్ మంత్ తర్వాత ఎవరైనా పెట్టచ్చు అంట. సో అందుకని ఫంక్షన్ తర్వాత చేద్దాము హర్ష వచ్చాక అన్నట్టు ఫంక్షన్ పోస్ట్ పోన్ చేస్తూ ఉండే అనమాట. సో సో నేను ఇట్లా India కి ట్రావెల్ చేసిన అని వీడియో అప్లోడ్ చేసిన తర్వాతకి నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్ మెసేజెస్లో, యూట్యూబ్ కమెంట్స్లో అడుగుతూ ఉండే అనమాట, మనం ప్రెగ్నెన్సీలో ఇట్లా ట్రావెల్ చేయొచ్చా అని చెప్పి. నాకైతే నేను ఎయిర్ ఇండియాలో ట్రావెల్ చేసిన అండ్ నాకు తెలిసి most of the airlines policies సేమే ఉంటాయి. బట్ ఎయిర్ ఇండియాలో నేను ట్రావెల్ చేసిన కాబట్టి అక్కడ ఏం అడిగిరంటే థర్టీ సెకండ్ వీక్ వరకు మనం ఏమంటారు free to travel, thirty second week తర్వాత ట్రావెల్ చేస్తే మాత్రం డాక్టర్ సర్టిఫికేషన్ ఉండాలి అనమాట. మనము సేఫ్గా we are safe to travel అని చెప్పేసి సర్టిఫికేషన్ డాక్టర్ దగ్గర తీసుకోవాలి, అది ఎయిర్లైన్స్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో నేను నైన్టీన్త్ వీక్లో వెళ్ళాను కాబట్టి నాకు ప్రాబ్లం ఏం అవ్వలేదు. జస్ట్ ఎన్నో వీక్ అని అడిగారు, నైన్టీన్త్ వీక్ అని చెప్పిన. కాకపోతే కొంచెం వాళ్ళు జాగ్రత్తగా చూసి ఎక్స్ట్రా కేర్ఫుల్గా చూసుకున్నారు అనమాట. అంటే ఐఎల్ సీట్ ఇవ్వడం కానీ లెగ్ స్పేస్ ఉన్న సీట్ ఇవ్వడానికి ట్రై చేశారు. సో అంతే, అంతకుమించి నాకేం కాంప్లికేషన్స్ రాలేదు ట్రావెల్ చేసినప్పుడు. డిఫరెంట్ ఎయిర్లైన్స్ డిఫరెంట్ పాలసీస్ ఉంటాయి. బట్ మీరు వాళ్ళ వెబ్సైట్లో చెక్ చేసినా సరిపోయింది, లేకపోతే ట్రావెల్ చేయడానికి ముందు కస్టమర్ కేర్ కాల్ చేసి అడిగినా సరిపోయింది. అండ్ చాలామంది India కి ఎందుకు ట్రావెల్ చేసారు, ఇప్పుడు యూకేలోనే డెలివరీ చేయించుకోవచ్చు కదా, బేబీకి సిటిజన్షిప్ వస్తుంది కదా అని మెసేజ్ చేస్తూ ఉండే అనమాట. యూకేలో డెలివరీ అయితే బేబీకి సిటిజన్షిప్ ఏం రాదు. అండ్ నేను India కి ట్రావెల్ చేయడానికి సింపుల్ రీజన్, నాకు ఇక్కడ శ్రీమంతం చేసుకోవాలని ఉండే అనమాట. అక్కడ ఒక్కదాన్నే నేను హర్ష ఇద్దరమే చేసుకోవడం కన్నా ఇక్కడ అందరితో చేసుకోవాలని ఉండే అనమాట. ఇది చాలా స్పెషల్ అకేషన్ లైఫ్లో అండ్ ఫస్ట్ మా ఫస్ట్ బేబీ. సో ఇక్కడ అందరితో ఖచ్చితంగా శ్రీమంతం చేసుకోవాలి అని ఈ ట్రిప్ ప్లాన్ చేసినాము. అండ్ యూకేలో డెలివరీ జరుగుద్దా, India లో డెలివరీ చేసుకుందాం అనుకుంటున్నామా అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను మీకు. మా దగ్గర తెలంగాణలో శ్రీమంతం జరిగినప్పుడు ఏమేమి ఫాలో అవుతారు అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. జనరల్గా నేను ఇంత దగ్గరగా చూడడం ఫస్ట్ టైం కదా, మనము ఎక్స్పీరియన్స్ చేసేంతవరకు తెలీదు మన ట్రెడిషన్స్ ఎట్లా ఉంటాయి అనేవి. వేరే వాళ్ళకి చేసినప్పుడు కొంచెం దూరం నుంచి చూస్తాము, లేకపోతే అంత పర్టికులర్గా అన్నీ ఫాలో అవ్వం కదా స్టెప్స్. ఇక్కడ చేసేటప్పుడు ఫస్ట్ మనకి శారీలోనే పసుపు కుంకుమ వేసి తర్వాత గాజులు వేసి పలహారాలు పెడుతున్నారనమాట. Five five types of fruits or పలహారాలు మిక్స్డ్ కలిపి పెడుతున్నారనమాట. ఒక్కొక్కరు ఐదు రకాలు ఒళ్ళో పెట్టిన తర్వాతకి దేవుడి దగ్గర పెట్టించి, ఇక్కడ జనరల్గా పాతకాలంలో అనేవాళ్ళంట. సో నాకు పెట్టిన ఫ్రూట్స్ కానీ నాకు పెట్టిన పలహారాలు కానీ ఒళ్ళో పెట్టినవి నేనే తినాలి అని. బట్ అది నిజంగా ఇంపాసిబుల్, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఐదుగురితో పెట్టించిన పలహారాలు చాలా తక్కువ ఉన్నాయి. బట్ మెయిన్ శ్రీమంతంలో చాలా పెట్టి రొల్లో, సో అవన్నీ నేనే తినాలి అంటే చాలా కష్టము. కాకపోతే అందరికీ ఇట్లా ఇస్తూ ఉండే అనమాట. నా ఒళ్ళో పెట్టినవి కూడా పంచుతూ ఉండేవాళ్ళము. అవి అయిపోయిన తర్వాతకి దేవుడి దగ్గర పెట్టి తర్వాత మా పప్ప ఫోటోకి దండం పెట్టుకున్న తర్వాతకి ఇప్పుడు వచ్చిన అక్క వాళ్ళు వాళ్ళంతా స్వీట్ బాక్సెస్ తీసుకొచ్చారనమాట. సో వాళ్ళు అవి కూడా ఒళ్ళో పెట్టి తినిపించారు. And sweets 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 complete. అసలు శ్రీమంతం అంటేనే ఫుల్ ఆఫ్ స్వీట్స్ అయిపోయినాయి నాకు. టూ మచ్గా తిన్నా అసలు. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే మీరు యాక్చువల్గా నా మెయిన్గా ఫంక్షన్ చేసుకున్న శ్రీమంతం వీడియోలో చూస్తారు, చాలా లావైపోయి ఉండుంటా నేను. వచ్చినాక ఆల్మోస్ట్ త్రీ వీక్స్కి నెక్స్ట్ శ్రీమంతం ఈవెంట్ జరిగింది. వచ్చినప్పుడు ఎట్లా ఉండేదాన్నో తర్వాత టూ వీక్స్లోనే చాలా హెవీగా లావైపోయినా. Because ఇట్లా ఎవరు వచ్చినా కానీ స్వీట్ డబ్బా తీసుకురావడం, నోట్లో స్వీట్ పెట్టడం, నాకు అసలే స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఫుల్ టెంప్టింగ్ ఉండే. ప్రెగ్నెన్సీ అనగానే ఏదైనా తినొచ్చు అనే ఒక ఊహలో ఉండేదాన్ని అనమాట. సో టూ మచ్గా తిన్నా, బట్ it's really harmful. నాకు తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అండ్ ఇది నెక్స్ట్ డే మెయిన్గా శ్రీమంతం ఫంక్షన్ కోసం అని శారీ తీసుకుందామని వచ్చినాము.
ఎంత? పన్నెండు వేల నాలుగు వందల.
సో మేము అనుకున్న శ్రీమంతం డేట్కి ఇంకొక ఆల్మోస్ట్ వన్ వీక్ గ్యాప్ ఉంది. సో ఈలోపు శారీ షాపింగ్ చేసి మళ్ళీ బ్లౌజ్ మగ్గం వర్క్కి ఇచ్చి చాలా పనులు చేసినాం ఈ గ్యాప్లో. ఈరోజు శారీ షాపింగ్ అయిపోయినాక మేము వేరే ప్లేస్కి కూడా వెళ్ళినాం, because someone special visited me. పట్టు శారీస్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లా మనము సెలెక్ట్ చేసుకున్న వాటిలల్లో ఒక ఫైవ్ టు సిక్స్ పక్కన పెడతాం కదా, అవన్నీ కట్టి చూపిస్తారనమాట ఏది బాగుంటుందని. సో ఇప్పుడు కట్టే శారీ నేను తీసుకోలేదు, కాకపోతే ఒక ఫైవ్ శారీస్ కట్టి చూసి ఒకటి తీసుకున్నాము.
సో మాకు గిఫ్ట్ వచ్చింది పదివేల బిల్ చేసినాను.
ఆ గిఫ్ట్ నాకే. అక్క కోటి నాకు.
షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు మగ్గం బ్లౌజ్ ఇవ్వాలి.
నడుస్తా వారం నువ్వు అందు.
ఒక ఇది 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 ఎప్పుడు
పెళ్ళిక మొన్న వేయించిందా?
ఇది
ఎంత పడుతుంది ఇది?
ఇది ఓకేనా?
అది ఓకే.
చెప్పుడు ఎంత పడుతుంది?
ఎంత?
నువ్వు రేటు చెప్పడానికి ఓకే కదా చెప్తాను నేను.
మనకేడా అక్క రేడియో చెప్పకపోవడం ఏంది? ఇప్పుడు మనకు కాదా ఆయన ఎందుకు చెప్తారు?
ఇది ఇది గల్లా రౌండే కావాలేనా? గల్లా రౌండ్ కావాలి,
Are
ఒకటే సేమ్ డిజైన్, సేమ్ రౌండ్ కాదు, ఇదే డిజైన్,
రోడ్ కావాలి, రౌండ్ కావాలి, ఈ ప్యాటర్న్ కావాలి, ఈ ప్యాటర్న్ కావాలి.
సేమ్ ప్యాటర్న్.
మూడు వేలు అవుతుంది,
ఎన్ని వేలు?
ఆ, నేను అంటే నేను అనుకున్నా మనుషులు మూడు వేలు చెప్తాను.
మూడు వేలు.
సరేగా నెయ్యి శ్రావణి. అరే నన్ను
అంగీకి టూ హండ్రెడ్ చార్జ్ అవుతుంది. అంగీ టూ హండ్రెడ్ మటీరియల్ కూడా అవుతుంది. చెప్పు
ఇవి మాకు ఇంత పిసినారా అనుకుంటారు
ఏమంత పడితే నీకు
అంగి
వాళ్ళు.
అంగి టూ హండ్రెడ్ ఏం పడేలే.
టూ హండ్రెడ్ మటీరియల్ కూడా చార్జ్ అంగీకి.
నేను మేము ఇంత గిరాకీ చేస్తాం అట్లా చేస్తామైంది.
అక్క గంట ఎక్క వేసే ఇచ్చేయి. ఆ బ్లౌజ్ కు రెండు వందలు ఇచ్చే.
ఇక థౌసండ్ రాసుకో.
టూ ఫిఫ్టీయా టూ హండ్రెడ్ ఆ blouse?
Two hundred.
Two hundred hanging compulsory.
రాసు అంగి వస్తుంది.
సరే.
బ్లౌజు మగ్గం వర్క్ ఇచ్చేసిన తర్వాతకి ఇయర్ రింగ్స్ తీసుకుందామని వచ్చినాం. ఓన్లీ ఇయర్ రింగ్సే, జ్యువెలరీ తీసుకోవట్లేదు వేరేది ఏది, ఎందుకనేది చెప్తా ఇంకా సేపట్లో. సో ఈ కమ్మలు తీసుకున్నాము. వీటికి చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి, అందరూ చాలా బాగున్నాయి ఎక్కడ తీసుకున్నారని అడిగారు అనమాట. హన్మకొండ చౌరస్తాలోనే ఒక షాప్లో తీసుకున్నాము.
గుంటూరు అబ్బాయి వరంగల్కి వచ్చిండు ఈరోజు. వరంగల్ బిర్యానీ హైలైట్ ఉంటుంది అంజీ.
వరంగల్ హలీం అయితే బాగుంది.
వరంగల్ హలీం అయితే బాగుందా?
బిర్యానీ ట్రై చేసి చెప్తా.
సో ఇందాక చెప్పా కదా ఒక స్పెషల్ పర్సన్ వచ్చాడని చూడడానికని, అది అంజియే. మీకు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలిసే ఉంటుంది, అంజీ కూడా యూకేలోనే ఉంటాడు, మేమందరం కలిసే ఉంటాము. తను నేను ఒకటేసారి ఈసారి India కి వచ్చినాం అనమాట. అంజీ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత India కి వచ్చిండు, బట్ ఇద్దరం ఒకేసారి India లో ఉన్నాము. అండ్ గుంటూరు నుండి ఒక బస్తా మిర్చీలు తీసుకొని వచ్చిండు నాకు, వాళ్ళు మిర్చి పండిస్తారనమాట. వచ్చి ఒక టూ డేస్ ఉండి స్టే చేసి వెళ్ళాడు. తను నాకన్నా ముందే వచ్చాడు, ఎర్లీగానే వెళ్ళిపోయాడు. బట్ చూడ్డానికి వచ్చాడనమాట from all the way to Guntur. And శ్రీమంతానికి ముందే ఒక ఛానల్ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చా అనమాట నేను. చూసారా నా కాళ్ళు ఎట్లా ఉబ్బిపోయినాయో, అసలు బాగా వాపు వచ్చినాయి అనమాట, అసలు టూ మచ్గా వాపు వచ్చినాయి. జర్నీ చేసి వచ్చాక ఎక్కువ అయ్యాయి. అండ్ చాలా వీక్స్ వరకు ఇట్లానే ఉండే. నాకు చాలామంది పిల్లో పెట్టుకొని పడుకోండి అట్లా అని సజెస్ట్ చేసేవాళ్ళు. నైట్ పిల్లో పెట్టుకొని పడుకుంటే నైట్ తగ్గేవి, బట్ మార్నింగ్ మళ్ళీ ఎక్కువ అయిపోయేది అనమాట. సో అట్లా ఉండేది.
ఇందాక మీకు చెప్పా కదా జ్యువెలరీ ఎందుకు తీసుకోవట్లేదని. సో నా గోల్డ్ బ్యాంక్లో ఉండే, అది శ్రీమంతం కోసమనే విడిపించినాం అనమాట. ఇదే ఇది నా లాంగ్ చైన్. అండ్ ఇప్పుడు చూసే చైన్ ఇదేమో మా చిన్న మామయ్య పెట్టిండు అనమాట నాకు మ్యారేజ్ అప్పుడు. ఫస్ట్ చూసిందేమో నాకు మమ్మీ పెట్టిన లాంగ్ చైన్, ఇది మా చిన్న మామయ్య పెట్టింది. సో ఇవే వేసుకుందామని చెప్పేసి జ్యువెలరీ ఎక్కువ షాపింగ్ చేయలేదు, ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే తీసుకున్నాము. అండ్ వడ్డానము ఆల్రెడీ రోల్డ్ గోల్డ్ ఇంట్లో ఉండే, సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా కొత్తదేం తీసుకోలేదు. And that's all for today's video. Next వీడియోస్లో baby gender reveal and main శ్రీమంతం ఫంక్షన్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.